Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుచునుగాక. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, 2024లో అనేకమైన ప్రార్థనలు, విన్నపములు, విజ్ఞాపనలు చేసి ఆయన పాద సన్నిధిలో నువ్వు పెట్టి ఉన్నావు గనక మరి నీ ప్రార్థనలన్నిటి నేను విన్నానని, నీ ప్రార్థనలన్నీ నా పాద సన్నిధికి చేరాయని, నిన్ను దీవించుటకు ఆశీర్వదించుటకును నీ ప్రార్థన వినుటకును నా చెవులు మందము కాదని, నా చేతులు కొరసగా లేవని ఆయన ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతుండగా నీ ప్రార్థనలన్నిటికీ ఆయన జవాబులు ఇస్తానని, నీ ప్రార్థనని సఫలపరుస్తానని ఆయన ఈ దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, అవును, ఈ దినము ఎటువంటి ఫలాల కోసం నువ్వు ప్రార్థించావో, ఎటువంటి మరి విడుదల కోసం నువ్వు ప్రార్థించావో, ఎటువంటి విమోచన కొరకు నువ్వు ప్రార్థించావో, ఎటువంటి ప్రయత్నాలను చేసి ఆ ప్రయత్నాలకు మంచి ఫలాల కోసం ఎదురు చూస్తున్నావో, అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు 2025లో వాటన్నిటిని సఫలపరిచి వాటన్నిటిని నీకు ఇస్తానని, నువ్వు దిగులు చెందొద్దని ఈ దినము నీతో మాట్లాడుతుండగా నమ్మిక కలిగి ప్రార్థించు సహోదరి సహోదరుడా. ప్రార్థించిన ప్రతి మరి ప్రార్థనను ఈ 2020 పొందుకుంటామని ఆయన స్పష్టంగా నీతో మాట్లాడుతున్నారు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును వాగ్దానం చేసిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.